అందరికీ నమస్కారం అండి. Welcome to my channel the modern shepherd. పూర్తిగా మనం ఈ డిసెంబర్ 15వ తారీఖున లాస్ట్ సండే తిరుపతి జిల్లా చంద్రగిరి దగ్గర ఉన్న ఫామ్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఆన్ షీప్ ఫ్యాటనింగ్. బ్రీడింగ్ మీద doubts ఉన్నా కూడా క్లియర్ చేశాము. ఇక్కడ యాక్చువల్లీ అప్పుడు ఎక్కువ వర్షాలు ఉండడం వల్ల మార్నింగ్ థియరీ క్లాసు చంద్రగిరిలోని నా క్లినిక్లో చేయడం జరిగింది. పవర్ పాయింట్ ప్రొజెక్షన్లో అన్ని ఇమేజెస్ అన్ని చూపించుకుంటూ అన్ని దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈసారి పూర్తిగా తెలంగాణ, ఆంధ్ర నుంచి 25 మంది వచ్చారు ట్రైనింగ్కి. మెజారిటీ పీపుల్ కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళు వచ్చారు. కొద్దిమంది అరౌండ్ ఒక 30% కొంచెం ఫార్మర్స్, ఫార్మింగ్ చేసే వాళ్ళు వాళ్ళ doubts క్లియర్ చేసుకుని వచ్చారు. దీంట్లో మనం అనుకున్నట్టు అన్ని టాపిక్స్ డిస్కస్ చేయడం జరిగింది. A to Z పొట్టేలు పిల్లలు పట్టుకొచ్చేది, గడ్డి, షెడ్, ఏవే గడ్లు పెట్టుకోవాలి, కాన్సన్ట్రేట్ ఫీడ్ ఏం తయారు చేయాలి, ఫీడ్ తయారు చేసినాక ఏ టైంలో ఇవ్వాలి, వాటికి రోగాలు రాకుండా ఏ వ్యాక్సిన్స్ వేసుకోవాలి, వ్యాక్సిన్స్ ఎలా వేసుకోవటము, మనం పూర్తిగా ఎవరి మీద ఆధారపడకుండా మనంతకు మనమే ఫార్మింగ్ని ఎలా ధైర్యంగా చేసుకోవాలి అన్న అన్ని టాపిక్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ట్రీట్మెంట్ గురించి కూడా, ఏదైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు పొట్టి పిల్లల్ని మన ట్రీట్మెంట్ అప్రోచ్ ఎలా ఉండాలి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్లో కొత్త వారు ఉండడంతో బేసిక్ doubts అడిగారు బాగా. కొంచెం ఫార్మింగ్ చేసే వాళ్ళు ఉంటే అడ్వాన్స్డ్ doubts ఎక్కువ వస్తాయి, వాళ్ళకు కూడా కొత్త వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది మీ అందరికి తెలుసు, ఇది థర్డ్ బ్యాచ్ ఆఫ్ ట్రైనింగ్. క్లియర్గా ఈ ట్రైనింగ్లో ముందు దానికంటే పవర్ పాయింట్ పెట్టి నీట్గా అన్ని డిసీజెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, సో that చూసింది బాగా గుర్తుపెట్టుకుంటారు. ఏదో మాట్లాడిన దానికంటే చూసిన దాన్ని బాగా గుర్తుపెట్టడానికి పవర్ పాయింట్లో క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈయన అనంతపూర్ జిల్లా నుంచి వచ్చారు. ఈయన చాలా కాలం నుంచి షీప్ ఫార్మింగ్ ఫ్యాటనింగ్ చేస్తున్నారు. అనంతపూర్ కర్ణాటక బార్డర్లో ఒక different type of fattening process జరుగుతుంది, మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళు ఓన్లీ ఎండు మేతతో దానా పెట్టి షీప్ ఫార్మింగ్ చేస్తారు. దానా అంటే మొక్కజొన్న, వేరుశనగ చెక్క ప్లస్ స్నేహ ఫినిషర్ ఫీడ్ అని ఉంటుంది. ఆ ఫీడ్ని పొద్దున సాయంత్రం మూడు కలిపి ఆ దానా పెడతారు. దాంతోపాటు ఓన్లీ ఎండుగేత, రోజు లివర్ టానిక్ తాపుతారు, రోజు విటమిన్ టానిక్ తాపుతారు. అట్లా వీళ్ళు 45 నుంచి 50 రోజుల్లో 15 కేజీలు ఉన్న పొట్లి పిల్లలను, నాటి రకం ఎర్రది సింధనూరు కానీ లేకపోతే నాటు పొట్టేలు పిల్లల్ని, 15 కేజీలు ఉన్న పొట్టేలు పిల్లల్ని 35 కేజీలు అలా చేసి బాగా ఆదాయం గడిస్తారు వాళ్ళు. అదొక స్టాండర్డ్ ప్రోటోకాల్ లాగా ఆ ఏరియాల్లో మెయిన్గా ఈ గౌరీబిదనూరు, అనంతపూరు, సత్యసాయి జిల్లా బార్డర్స్లో ప్లస్ కర్ణాటక బార్డర్, బెంగళూరు బార్డర్స్లో ఇది జరుగుతుంది. ఈ వీళ్ళు చేస్తారు.
వీటిలో అన్ని దాని గురించి ఈ రైతుతో ఇంటరాక్ట్ అయ్యాము. ఎందుకంటే రైతుతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మిగతా రైతులు కూడా, మిగతా ఎవరైతే ఆస్పిరెంట్స్ వచ్చారో వాళ్ళు కూడా క్లియర్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఆయన ఆయన వ్యూని ఎక్స్ప్రెస్ చేశారు. వీళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అంటే జనరల్గా అందరు చేసేది కాకుండా డిఫరెంట్గా వాళ్ళ దగ్గర వాళ్ళ వ్యూస్ ఒకరొకరు ఇంటరాక్ట్ అయ్యేలాగా చేశాము. దీని తర్వాత క్లియర్గా ట్రీట్మెంట్ గురించి చెప్పడం జరిగింది. మెయిన్గా ఎందుకంటే చాలామంది ట్రీట్మెంట్ చేసుకోలేక ఇబ్బంది పడుతుంటారు. ఆ ట్రీట్మెంట్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియోస్ పెట్టి, I mean power point పెట్టి, అవయవాలు మెయిన్గా అనాటమీ అంటే లోపల ఉండే అవయవాలు నార్మల్గా ఎలా ఉంటాయి, రోగం వస్తే ఎలా ఉంటాయి, ఒకవేళ ఏదైనా జీవం చనిపోతే మీరు ఎలా కనుక్కోవాలి రోగం గురించి, వీటి గురించి క్లియర్గా చెప్పడం జరిగింది.
నార్మల్ లంగ్స్ పింక్గా, వైట్గా ఇట్లా ఉంటాయి.
యూజువల్లీ ట్రైనింగ్స్లో ఊరికే ట్రీట్మెంట్ అని చెప్పేస్తారు కానీ బట్ ఒక మెడికల్ సైడ్ నుంచి అప్రోచ్ ఎలా ఉంటుంది అనేది ఎవరు చెప్పరు.
ఇవి నిమోనియా లంగ్. ఎర్రగా, నల్లగా, దొబ్బలుగా దెబ్బతినేసి లోపల అంటకుపోయి కొవ్వు పట్టేసి మధ్యలో.
వాటిని బాగా వాళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ చేసి ఒక రైతు ఎవరి మీద ఆధారపడకుండా ఏదైనా రోగం వస్తే ఎలా ఆలోచించాలి అన్న విధంగా వాళ్ళు ఆ ఆలోచన ధోరణి క్రియేట్ చేసే విధంగా నేను ఆ ఇమేజెస్ అన్నీ చేయడం, మొత్తం లంగ్స్ కానీ లివర్ కానీ ఎలా ఉంటుందని చూపించడము అలా జరిగింది. మధ్యాహ్నం లంచ్ మనమే ప్రొవైడ్ చేసాము. లంచ్ తర్వాత మన ఫామ్కి తీసుకెళ్ళడం జరిగింది. ఫామ్లో ఒక బ్యాచ్ పొట్టేలు లాస్ట్ వీడియోలో కూడా నేను చూపించాను. ఒక రైతు పొట్టేళ్ళు, చిన్న పొట్టేలు తీసుకొచ్చి మేపలేక అవి ఎలా షింక్ అయిపోయాయి, అవి ఆయనకి ఎలా నష్టం వచ్చింది అని చూపించడానికి ఆ బ్యాచ్ని లైవ్లో వీళ్ళందరికీ చూపించడం జరిగింది. మంచి పిల్ల ఎలా డెవలప్ అవుతుంది, చిన్న పిల్ల తీసుకొస్తే మనకి ఎలా నష్టం ఉంటుంది అన్న విషయాన్ని వాళ్ళని క్లియర్గా వాళ్ళకి ప్రాక్టికల్గా చూపించడం జరిగింది. ఎందుకంటే ప్రాక్టికల్గా చూస్తే బాగా అర్థమైపోతుంది ఏది మంచిది, ఏది క్వాలిటీ లేనిది, బాగా క్వాలిటీ ఉండేది ఎలా పెరుగుతుంది, క్వాలిటీ లేనిది ఎలా పెరుగుతుంది, ఆ డిఫరెన్షియేషను అందరికీ ప్రాక్టికల్గా కూడా అక్కడ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే ఇంజెక్షన్ వేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి సబ్క్యూటేనియస్ ఐఎం ఇంజెక్షన్లు డైరెక్ట్గా మన ఫామ్లో ఉన్న యానిమల్స్కి వేయించడం జరిగింది. ఇంకోటి క్వాలిటీ, మెయిన్గా మంచి క్వాలిటీ అంటే ఏంటి, చిన్నపిల్లలు ఏంటి, వారు చూస్తూనే ఎలా మనం అసెస్ చేయాలి, అందరితో వాళ్ళతో కూడా చూపించి డైరెక్ట్గా వాళ్ళతోనే ఇంజెక్షన్స్ వేయించి ఇంటరాక్ట్ అయ్యాం. ఫామ్ ఎలా ఉండాలి, అలా గాలి వెలుతురు ఎలా ఉండాలి అనేది క్లియర్గా చూపించడం జరిగింది. దాని తర్వాత ఫామ్లో మంచి క్వాలిటీ పిల్ల ఎలా బరువు పెరుగుతుంది, నార్మల్ క్వాలిటీ పిల్ల ఎలా బరువు పెరుగుతుంది, దాని గురించి కూడా వెయిట్ వేయించి వాళ్ళ ముందే ఇది 4 నెలల్లో ఎంత బరువు పెరిగింది, నార్మల్ క్వాలిటీది ఎంత పెరుగుతుంది, ఇలా వాళ్ళు ఒక ఆలోచన ధోరణి క్రియేట్ చేయడము ప్రాక్టికల్గా చూసినప్పుడు వాళ్ళకు కూడా బాగా బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది, మనం ఏమేమి చేసాము, ఎలా చేయాలి అనేది. ఆ విధంగా బాగా ఇంటరాక్ట్ కావడం జరిగింది అందరితో. ఇది థర్డ్ బ్యాచ్. ఈ బ్యాచ్ కూడా చాలా బాగా ఇంటరాక్ట్ అయ్యారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వాళ్ళు రావడము, పొద్దున్నే వాళ్ళు అంత యాక్టివ్గా ఇన్వాల్వ్ కావడం కూడా వాళ్ళ కమిట్మెంట్ని మనకు తెలియజేస్తుంది. చాలామంది యూత్ బాగా కమిటెడ్గా నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని జస్ట్ డిగ్రీ ఇంటర్ చదివిన వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఆల్రెడీ కొంతమంది షీప్ ఫార్మింగ్ చేస్తూ వాళ్ళ వాళ్ళ కుల వృత్తిగా ఉన్నదాన్ని కూడా ఇంకా మనం వ్యాక్సిన్ వేసుకోవటము, వాళ్ళ ఫాదర్ వాళ్ళకి తెలియదు ఈ వ్యాక్సిన్స్ వేసుకోవడము ప్లస్ డివార్మింగ్ చేసుకోవడం. బట్ వాటిని వీళ్ళు నేర్చుకొని వాళ్ళకి మోడర్న్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి అని అప్డేట్ చేసుకోవడానికి వాళ్ళలో ఉన్న ఇంట్రెస్ట్ మనం ఇంకా బాగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్న ఆతృతను క్రియేట్ చేస్తుంది. అది ఈసారి బాగా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది ప్రజలతో, ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ. వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత పూర్తిగా అంతా అయిపోయిన తర్వాత అందరికీ మనం ప్రతిసారి ఇచ్చినట్టే ఇది ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఇచ్చాము. వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీద ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్, ఎందుకంటే బ్యాంకింగ్కి కొంతమందికి అవసరం పడుతుందన్న ఉద్దేశంతో బట్ అందరికీ ప్రొవైడ్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళందరూ బాగా ఇంటరాక్ట్ అయ్యారు, వాళ్ళు కూడా సాటిస్ఫైడ్గానే ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో వాళ్ళకి ఫ్యూచర్లో కూడా ఏదైనా లైక్ వాట్సాప్ గ్రూప్గా ఏదైనా డౌట్స్ ఉన్నా ఇష్యూస్ ఉన్నా గ్రూప్లో పెట్టడము, సో that నేను కూడా వాళ్ళు నాకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం ఓపెన్గా మాట్లాడే వాళ్ళకున్న వాస్తవాలు చెప్పడానికి కూడా హెల్ప్ అవుతుంది. అంటే అందరూ మెసేజ్ చేస్తే నేను రిప్లై చేయను అని కాదు, ఎవరు చేసినా చేస్తాను. బట్ వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం వాళ్ళకి ఇంకా మంచి చెడ్డలు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వచ్చి డైరెక్ట్గా మీట్ అయ్యారు, వాళ్ళ గురించి నాకు తెలుసు కాబట్టి. ఇదండి విషయాలు. ఇది నా ఫామ్, మీరు ఆల్రెడీ చూసారు అన్ని వీడియోస్లో. ఫామ్ ముందు బాగా వర్షాలు పడ్డాయి, నేల బాగా డ్యాంప్గా ఉండింది కాబట్టి డైరెక్ట్గా వెహికల్స్ కూడా ఎరకపోతాయని కొంచెం దూరంగా వెహికల్స్ పెట్టి మేమందరం అక్కడికి వెళ్ళి చేయడం జరిగింది. వాళ్ళు కూడా బాగా ఇంటరాక్ట్ అయ్యారు, ఫామ్ని అంతా తిరిగి చూశారు. మొక్కలు కూడా కొన్ని చూపించాను, బట్ వర్షం వల్ల ఎక్కువ లోపలికి వెళ్ళి చూపించలేకపోయాను. ఈ మల్బరీ ఎలా ఉంటుంది, గడ్డి రకాలు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. వేటిలో ఎంత కంటెంట్ ఉంటుంది, ఏది డైట్ ఎక్కువ ఉంటుంది, ఆ డైట్ ఏది, ఏ గడ్డి పెడితే పిల్లలు తొందరగా పెరుగుతాయి, వీటన్ని దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎట్లయినా కొంచెం ఏమి నాలెడ్జ్ లేకుండా ఫార్మింగ్ చేయడము, కొంచెం నాలెడ్జ్తో ఫార్మింగ్ చేయడంలో చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి కొంచెం నాలెడ్జ్ గెయిన్ చేయడంలో తప్పులేదు. అంటే నా ట్రైనింగ్ అనే కాదు, ఏ ట్రైనింగ్లో అయినా వెళ్ళి నాలెడ్జ్ తెలుసుకుంటే మనకు కొంచెం హెల్ప్ అవుతుంది. Thank you friends, thank you.